మహిళల సంక్షేమానికి తెలంగాణ ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో జిల్లా కలెక్టర్ హైమావతి స్వయంగా పాల్గొని ఇందిరమ్మ చీరలను పంపిణీ చేశారు. కేవలం దుబ్బాకపట్నంలోనే పదకొండు వేలకు పైగా చీరలను పంపిణీ చేస్తున్నామని, పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు ఈ చీరలు అందుతాయని కలెక్టర్ స్పష్టం చేశారు. కేవలం చీరల పంపిణీకే పరిమితం కాకుండా ఇందిరమ్మ ఇళ్లు, ఉచిత బస్సు ప్రయాణం, గృహజ్యోతి వంటి పథకాలతో మహిళల జీవితాల్లో వెలుగులు నింపుతున్నామని ఆమె పేర్కొన్నారు. నియోజకవర్గంలో ఇప్పటికే మూడు వేల ఐదు వందల ఇళ్లు గ్రౌండింగ్ అయ్యాయని, త్వరలోనే రెండో విడత మంజూరు చేస్తామని భరోసా ఇచ్చారు. ప్రభుత్వం కల్పిస్తున్న ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకుని మహిళలు అన్ని రంగాల్లో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆమె ఆకాంక్షించారు.
అందరికీ నా యొక్క నమస్కారం. మీ అందరికీ తెలుసు, గత ఏడు నెలల నుంచి మనము ప్రభుత్వం అమలు చేసే అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో మీరందరూ లబ్ధి పొందుతున్నారు. మీరందరూ ఆ యొక్క బెనిఫిట్స్ పొందుతున్నారు కదా, పొందుతున్నారా లేదా? పొందుతున్నారు. ఉదాహరణకి ఫ్రీ బస్ సౌకర్యం, అందరు బస్ సౌకర్యం వాడుకుంటున్నారు కదా. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మన జిల్లాలో ఇప్పటికీ నూట నలభై కోట్ల పైగా టికెట్స్ కలెక్షన్ అయ్యాయి. అంటే ఏంటి, గవర్నమెంట్ అవి రీపే చేసింది డిపార్ట్మెంట్ వాళ్ళు. అదే రకంగా రేషన్ కార్డు డిస్ట్రిబ్యూషన్ చేశాం. కొత్త రేషన్ కార్డులు ఇరవై ఆరు వేలు చిల్లర ఇచ్చాము. అది కాకుండా మెంబర్స్ అడిషన్స్ ఇక్కడే ఇక్కడే చేసుకున్నాం. ఆ ప్రోగ్రామ్ కూడా అప్పుడు కూడా మీరు అందరూ వచ్చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే కనుక ఫ్యామిలీలో మెంబర్ కొంతమంది రేషన్ కార్డులు ఇంక్లూడ్ అయ్యి లేరు, మెంబర్ అడిషన్స్ అని అలాంటి కార్డులు కూడా మనం ఒక డెబ్బై తొమ్మిది వేల మందికి మన జిల్లాలో ఇచ్చున్నాం. సో అంటే ఏంటి, మనము ఏ ప్రోగ్రాం పెట్టుకున్నా కంప్లీట్గా అందరికీ బెనిఫిట్ పొందడానికి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుని అవన్నీ కూడా అమలు చేయడం జరుగుతూ ఉంది. అదే రకంగా ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు లేకుండా మనం ఊహించుకుంటామా? ఊహించుకోలేదు. ప్రభుత్వము ఎంతో రిస్క్ తీసుకొని అందరికి కూడా ఇందిరమ్మ ఇవ్వ ఇవ్వ ఇల్లు ఇవ్వాలి, ప్రతి ఒక్కరూ సొంత ఇంటి వాళ్ళు కావాలని మహిళా మహిళలందరికీ కూడా కాన్స్టిట్యుయెన్సీలో మూడు వేల ఐదు వందలు ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి ఇవ్వడం జరిగింది. మన జిల్లా మొత్తంలో కూడా పన్నెండు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేశాం. సో దానిలో మనకి ఎనభై శాతం పైగా గ్రౌండింగ్ అయింది. స్టేట్లో మనం కూడా వన్ ఆఫ్ the best పొజిషన్లో ఉన్నాం, టాప్ పొజిషన్లో ఉన్నాం, టాప్ త్రీలో ఉన్నాం మనం కూడా. అంటే ఏంటి, ఇందిరమ్మ ఇల్లు గ్రౌండింగ్ చేసుకొని చక్కగా మహిళా మహిళలందరూ కూడా కట్టుకుంటున్నారు. కాబట్టి అదొక గౌరవం కదా, ఈ సొంత ఇంటి కళ అనేది అదొక మనందరికీ కూడా ఒక గౌరవ సూచకం అనమాట. అలాంటి గౌరవాన్ని ప్రభుత్వం మీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా బెనిఫిషరీస్ ఉంటే కనుక మళ్ళీ మనం ఏప్రిల్ నుంచి మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు. సెకండ్ ఫేజ్లో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ శాంక్షన్స్లో మళ్ళీ మూడు వేల ఐదు వందల మందికి మున్సిపాలిటీల వాళ్ళు కానివ్వండి, దుబ్బాక కాన్స్టిట్యుయెన్సీల వాళ్ళు కానివ్వండి, మళ్ళీ గవర్నమెంట్ ఇంకొక మూడు వేల ఐదు వందలు శాంక్షన్ చేస్తారు.
ఇది ఇంతేకాకుండా గృహజ్యోతి పథకము మీ అందరు లబ్ధి పొందుతున్నారు. అంతేకాకుండా రైతు బంధు కింద మూడు వందల తొంభై కోట్ల రూపాయలు పైగా అందరికీ కూడా రైతులకు సబ్సిడీ బ్యాంక్ అకౌంట్లో రిలీజ్ చేయడం జరిగింది. అదే రకంగా వడ్డీ లేని రుణాలు మన జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఎస్హెచ్జి మెంబర్స్ అందరికి కూడా పోయినసారి మనము టూ మంత్స్ క్రితం వడ్డీ లేని రుణాలు అందరూ కూడా మంజూరు చేయడం జరిగింది. అప్పుడు మేము ఇక్కడ రావడం జరిగింది. అదే రకంగా మన జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఎస్హెచ్జి మెంబర్ కానివ్వండి, ఎస్హెచ్జి మెంబర్ కాని వాళ్ళకు కూడా మనందరం కూడా ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం చేశాం. ఆ రోజు కూడా నేను ఇక్కడికే వచ్చాను, మీ కాన్స్టిట్యుయెన్సీలో మీ దగ్గరకు వచ్చి పంచడం జరిగింది. మన హానరబుల్ మినిస్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వారి చేత పంపిణీ కార్యక్రమం చేశాం. కాబట్టి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం ఈ రకంగా మీ అందరికి కూడా ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు నిన్న మీ అందరికి కూడా వడ్డీ లేని రుణాలు ఎవరికైతే కనుక మెప్మా పరిధిలో, మున్సిపాలిటీ పరిధిలో ఉన్నారో వాళ్ళల్లో ఒక కోటి ఒక కోటి ఇరవై ఆరు లక్షల పదహారు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది వడ్డీ లేని రుణాలు ఎనిమిది వందల డెబ్బై మూడు ఎస్హెచ్జి మెంబర్స్కి ఇవ్వడం రిలీజ్ చేయడం జరిగింది. సో ఇవాళ కానీ రేపటి కానీ మీ అకౌంట్లోకి అందరికీ ట్రాన్స్ఫర్ అవుతాయి. అలాగనే ఇందిరా మహిళా శక్తి చీరలు అందరికీ కూడా పదకొండు వేల మంది పైగా మున్సిపాలిటీలో, గతంలో రూరల్ ఏరియాలో ఇచ్చాం కాబట్టి మున్సిపాలిటీలో ఎవరైతే కనుక ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇస్తున్నాం. మరి గతంలో ఎందుకు ఇవ్వలేదని మీరు అందరికీ అనుమానం రావచ్చు. ఒకేసారి భారీ స్థాయిలో మనందరం చీరలు పంపిణీ కార్యక్రమం చేస్తున్నప్పుడు మనకి చీరల పంపిణీ మనకి సిరిసిల్లలో జరుగుతా తయారు చేయడం కాబట్టి ఆ తయారీ మనకి అన్ని సప్లై కాకపోవడం వల్ల మనం ఇప్పుడు అప్పుడు రూరల్ ఏరియా వాళ్ళకి పంచడం జరిగింది. ఇప్పుడు మనకు మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా పంచడం జరుగుతుంది. మీరందరూ మహిళలకి ఏదైతే గౌరవాన్ని గౌరవ ప్రదానం ఇస్తాయో అంతే కదా, చీరలు ఎంతో ఉన్నతమైన స్థానాన్ని, భారతీయ మహిళలు అంటేనే చీర కనిపిస్తుంది, బొట్టు కనిపిస్తుంది కదా. అది అదే రకంగా మన గౌరవానికి మనకు ఒక ఇల్లు కదా. అలా రకంగా ప్రభుత్వం అనేక రకాల పథకాలు మీ అందరికి కూడా అమలు చేస్తూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇంకా ఇంకా ప్రభుత్వం ఇచ్చే అనేక పథకాలు మీ అందరు కూడా బెనిఫిట్స్ పొందాలని, మీ అందరూ ప్రభుత్వం ఇచ్చే అవకాశాలను ఉపయోగించుకోవాలని, అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా బెనిఫిట్స్ పొందాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ ఈరోజు ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you very much.